వాళ్ళకి స్వచ్ఛందంగా ఎవరికి ఇష్టం వాళ్ళకేస్తారు, రకరకాల ఓటర్లు ఉంటారు. అందుకనే ఒక ఎన్నికల ప్రచారం అంటే చాలా తడిసి మోపెడవుతుంది. పార్టీ ఫండ్తో పాటు వీళ్ళు కూడా కలుపుకొని ఓటుకి రెండు వేల నుంచి మూడు వేలు ఇవ్వాల్సి వస్తుంది. ప్రజలారా, మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి తెరపడిందండి. రేపే పోలింగ్ ఉంది. అయితే నిన్న రాత్రి నుంచి ప్రచారానికి బంద్ అయిపోయిందండి, మైకులన్నీ బంద్ అయిపోయింది. దానికోసం వార్త చూద్దాం రండి. మైకులు బంద్, ముగిసిన మున్సిపల్ ఎన్నికల ప్రచారం. మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి సోమవారం తెరపడింది. ఆ రోజులుగా డప్పులు, మైకుల మోతతో దద్దరిల్లిన పట్టణాలు ఇప్పుడు సైలెంట్ మోడ్ లోకి మారిపోయాయి. ఈ నెల పదకొండున పోలింగ్ జరగనుండగా నలభై ఐదు గంటల ముందే బహిరంగ ప్రచారంపై ఎన్నికల సంఘం నిషేధం విధించింది. అభ్యర్థులు ప్రలోభాలకు తెరతీసే అవకాశం ఉండడంతో అడ్డుకునేందుకు ఎన్నికల సంఘం అధికారులు సిద్ధమయ్యారు. మనీ, మందు, ఇతర కానుకలతో ఓటర్లు ప్రభావితం చేయకుండా సోమవారం రాత్రి నుంచి మున్సిపాలిటీల్లో నిఘా పెట్టారు. మరోవైపు పోలింగ్ కోసం ఆఫీసర్లు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎన్నికలు జరగబోయే ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల్లో సిబ్బంది మంగళవారం పోలింగ్ సామగ్రి సమాప్తం చేశారు. మిత్రులారా, అయితే జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో డిస్టిక్లలో ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల్లో అభ్యర్థులు సర్వశక్తులు కొట్టారండి. ఇప్పుడు ఓన్లీ ఈ ఈరోజు అయిపోతే ఇక రేపు పొద్దునే స్టార్ట్. రేపు పొద్దున ఏడు నుంచి ఆరు గంటల వరకు దయచేసి అందరూ కూడా మీ మీ ఓట్లను వినియోగించాలని కోరుకుంటున్నాను. అట్లాగే మీ ఓటు అనేది స్వచ్ఛందంగా వేయాలి. ఎవరి వల్ల మీకు మేలు జరుగుతుందో, ఎవరు డెవలప్మెంట్ చేయగలుగుతారో వాళ్ళకి వేయండి. సహజంగా జనాలు ఏమనిస్తారంటే డెవలప్మెంట్ ఎవరు చేస్తారో వాళ్ళకే ఓట్లు వేయాలనుకుంటారు. సహజంగా ఒక పాజిటివ్ ఓటు అనేది గవర్నమెంట్కే ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంటే మనకి పనులు చేయగలుగుతుంది. అపోజిషన్ గెలిపిస్తే వాళ్ళు కొట్లాడలేరు. వాళ్ళు కొట్లాడే కొట్లాడలేక మళ్ళా కాంగ్రెస్ పార్టీని కలిసిపోతారు. అందుకే కొంతమంది ఇప్పుడు ఓటర్లలో చైతన్యం వస్తుంది, మేము ఎందుకు అపోజిషన్ చేయాలి, పైన గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ ఓట్లు వేస్తే అయిపోతుంది కదా, ఎందుకు పంచాయతీ అనుకుంటారు. కాకపోతే మిగతా వాళ్ళు కూడా ఓటర్లన్నీ ప్రభావితం చేస్తారు. డబ్బు, మందు, ఇంకా ఎలా ఎలా పంచుతున్నారో ఒకసారి చూద్దాం. వాళ్ళ వివరాలు వెళ్తే పార్టీలు ఇచ్చే ఫండ్తో తోడు అభ్యర్థులు సైతం సొంత డబ్బు ఖర్చు చేస్తున్నారు. కార్పొరేషన్లలో ఒక్కో ఓటుకి రెండు వేల నుంచి మూడు వేల దాకా పంచుతుంటే మున్సిపాలిటీలో వెయ్యి నుంచి రెండు వేల దాకా పంచుతున్నట్లు తెలిసింది. కొన్ని చోట్ల కుల సంఘాలకు ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఇస్తున్న వార్తలు వస్తున్నాయి. జనరల్ స్థాయి నెక్ టు నెక్ ఉన్న చోట్ల రియల్ ఎస్టేట్ బూమ్ ఇండస్ట్రీ ఎక్కువ ఉన్న కార్పొరేషన్ మున్సిపాలిటీలో ఒక్క ఓటుకు ఐదు వేల దాకా పంచుతున్నట్లు చెప్తున్నారు. మరోవైపు ఉపాధి కోసం హైదరాబాద్కి సిటీకి వలస వచ్చిన కుటుంబాలకు అభ్యర్థులకు ఫోన్ చేసి రప్పించుకుంటున్నారు. ఇందుకోసం రాను పోను ప్రయాణ ఖర్చు రెండు వేల నుంచి మూడు వేల దాకా ఇస్తున్నారు. తమ బంధువుల ద్వారా ముందే యూపీఐ ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్ చేయించి రప్పించుకుంటున్నారు. అది మిత్రులారా, అయితే జనాలు జనాలు ఎక్కువ మట్టుకు లక్షల మంది హైదరాబాద్లో డ్యూటీ చేస్తుంటారు. వాళ్ళు ఎట్లయినా రప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా ప్రధాన పార్టీ పార్టీ వాళ్ళు వాళ్ళ బంధువులతో కబురు పెట్టేసి ఇక రానుకున్న ఖర్చులు కూడా వేస్తాము, ఓటు వేసినందుకు మున్సిపాలిటీలో అయితే రెండు వేల నుంచి మూడు వేల దాకా ఇస్తున్నారట. అట్లాగే కార్పొరేషన్లో వెయ్యి నుంచి రెండు వేల దాకా ఇస్తున్నారట. డబ్బులు పంచడం అనేది చట్ట వ్యతిరేకం. కాకపోతే జనాలు అట్లా మరిగిపోయారు. మేము ఎందుకు ఓటేయాలి ఉట్టిగా, ఉట్టికి ఎందుకు వేయాలి ఓటు? ఉన్నోళ్ళు మంచోళ్ళు కాదు, ఎవరు ఎక్కువ డబ్బులు పంచుతారో వాళ్ళకి వేస్తారు కొంతమంది. కొంతమంది ఏమో అంత డబ్బులు తీసుకొని వాళ్ళకి ఎవరికి ఇష్టం వాళ్ళకి వేస్తారు. కొంతమంది ఏమో డబ్బులు ఎవరు తీసుకోకుండా వాళ్ళకి స్వచ్ఛందంగా ఎవరికి ఇష్టం వాళ్ళకి వేస్తారు. రకరకాల ఓటర్లు ఉంటారు. అందుకనే ఒక ఎన్నికల ప్రచారం అంటే చాలా తడిసి మోపెడవుతుంది. పార్టీ ఫండ్ ఇస్తుందంట, పార్టీ ఫండ్తో పాటు వీళ్ళు కూడా కలుపుకొని ఓటుకి రెండు వేల నుంచి మూడు వేలు ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా బాగా కాంపిటీషన్ నెక్ టు నెక్ ఉన్న ద్వారా ఐదు వేలు కూడా ఇవ్వాల్సి వస్తుందట. ఇట్లారా మీరైతే కళ్ళు తెరిచి ఎవరి వల్ల మీకు మేలు జరుగుతుందో, ఎవరు మంచోళ్ళు, ఎవరి వల్ల డెవలప్మెంట్ అవుతుందో వాళ్ళకే ఓటు వేయండి అని మేము కోరుకుంటున్నాం. అట్లాగే హైదరాబాద్లో కూడా చాలామందికి లీవ్ దొరుకుతలేదంట, సెలవు ఇవ్వలేదు. ఎక్కడెక్కడైతే ఎలక్షన్ అవుతున్నాయో అక్కడ మట్టుకి ప్రభుత్వం సెలవు ఇచ్చింది. హైదరాబాద్లో కూడా సెలవు ఇస్తే అందరు స్వచ్ఛందంగా ఇంకా ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఇంకా లీవ్ దొరికిన వాళ్ళు వస్తారు, దొరకని వాళ్ళు ఇబ్బంది కదా. ఇప్పుడు దొరకని వాళ్ళకి హామీ చేసేసి డబ్బులు లేకపోతే ఇబ్బంది అనేసి చాలామంది ఆగిపోతున్నారు. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టేసి హైదరాబాద్లో కూడా సెలవు ప్రకటిస్తే ఎంతోమంది ప్రైవేట్ సంఘాల్లో ఉద్యోగాలు చేస్తుంటారు, ప్రభుత్వ సంఘాలు ఉద్యోగాలు చేస్తుంటారు. వాళ్ళకు కూడా ఒక రిలీఫ్ ఉంటారు, మేము వెళ్ళి మా ఓటు మేము వేసుకోవచ్చు, హాలిడే ఉంటుంది. ప్రభుత్వం కూడా అర్జెంట్గా దీని మీద దృష్టి పెడితే ఓటింగ్ శాతం పెరుగుతుంది, ప్రభుత్వానికి బెనిఫిట్.